జస్ట్ ఫైవ్ మినిట్స్ సో దాట్ ఏంటంటే పోస్టల్ బ్యాలెట్ మెయిన్ ఇప్పుడు ఏంటంటే పదమూడో తారీఖులాగే ఎలక్షన్ ఉంటుంది సంబంధించి ఈ ముందు జరిగేది మెయిన్ ఏంటంటే అందరికీ నమస్కారం ఈరోజు ప్రెస్ మీట్ స్పెసిఫికలీ ఫర్ ఎంప్లాయీస్ కానీ అలాగే ఎమర్జెన్సీ సర్వీసెస్ కానీ అదేవిధంగా ఎనీ పోల్ డ్యూటీలో ఉన్న స్టాఫ్కి సంబంధించి ఏవైతే పోస్టల్ బ్యాలెట్ రిత్యా ఏవైతే ప్రిపరేషన్స్ ఉన్నాయో దాని రీత్యా ప్రజలందరికీ అలాగే పొలిటికల్ పార్టీస్ అందరికీ తెలియజేయడానికి ఈరోజు మీటింగ్ పెట్టుకోవడం ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఈరోజు వరకు మనకి నామినేషన్స్ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత పోస్టల్ బ్యాలెట్ కన్ఫర్మేషన్స్ ప్రింటింగ్స్ అన్ని కంప్లీట్ చేసుకున్నాం నిన్న ఈరోజు ఆల్ పిఓ ఏపీఓ ట్రైనింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోవడం జరిగింది మే ఒకటో తారీఖున మైక్రో అబ్జర్వర్స్ ట్రైనింగ్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఇప్పుడు ముఖ్య ఘట్టం ఏంటంటే ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ ఈ మూడు రోజులు సంబంధించి మనకి సుమారు జిల్లాలో చాలా డీటెయిల్డ్ ఎక్సైజ్ చేశాం కాబట్టి దగ్గర దగ్గర ఇరవై మూడు వేల రెండు వందల మూడు మంది వరకు మనకి పోస్టల్ బ్యాలెట్ హోమ్ ఓటింగ్ అలాగే సెక్యూరిటీ ఫోర్సెస్ సంబంధించిన ఓటింగ్కి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ రెడీ చేయించుకోవడం జరిగింది ముఖ్యంగా ఐదో తారీఖున పిఓస్ ఏపీఓస్ ఓపీఓస్ అండ్ మైక్రో అబ్జర్వర్స్ అందరికీ కలిపి సుమారు పదమూడు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది సంబంధించి వరకు ఏదైతే ఓటింగ్ ఉందో ఐదో తారీఖున ఏడు కాన్స్టిట్యువెన్సీలో ఏ కాన్స్టిట్యువెన్సీలో వారికి ఓటు ఉందో వాళ్ళు అక్కడ వాళ్ళకి వెళ్ళి వాళ్ళ ఓటుని ఉపయోగించవలసింది అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం ఎవరైతే ఎంప్లాయిస్ పక్క జిల్లాల్లో ఓటు ఉండి ఇక్కడ పనిచేస్తూ వస్తున్నారో సుమారు సంబంధించుకుని మనకి పదమూడు వందల మన వరకు మనకి ఏవైతే అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి రెండు వేల వరకు ఉన్నారో సంబంధించుడికి వాళ్ళకి కడపలోనే పెడతాం బద్వేలు కాన్స్టిట్యువెన్సీలో ఉన్న ఓట్లు వాళ్ళు బద్వేలుకి వెళ్ళేస్తారు పులివెందులు వాళ్ళు పులివెందులు వేసుకెళ్తారు పక్క జిల్లాల్లో ఎవరికైనా ఓటు ఉంటే కనుక వాళ్ళు కడపకు సంబంధించిన సెంటర్లో వచ్చి మనకి కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్ ఏదైతే ఉందో ఐ విల్ రీడ్ అవుట్ ఎందుకంటే ఎవరెవరు ఎక్కడెక్కడ వేయాలనే అంశం కూడా తెలియాలి కాబట్టి బద్వేల్ కాన్స్టిట్యువెన్సీకి సంబంధించిన జడ్పీ హై స్కూల్ బద్వేల్ కడప మున్సిపల్ హై స్కూల్ గాంధీనగర్ పులివెందుల గవర్నమెంట్ హై స్కూల్ అహోబిలాపురం కమలాపురం బిఎస్ఎస్ హై స్కూల్ కమలాపురం జమ్మల్మడుగు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ బాయ్స్ జమ్మల్మడుగు ప్రొదుటూ యానీబస్ అండ్ మున్సిపల్ హై స్కూల్ పొద్దుటూరు మైదుకూర్ జడ్పీ హై స్కూల్ బాయ్స్ మైదుకూర్ డిస్ట్రిక్ట్ ఫెసిలిటేషన్ సెంటర్ మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్ జయనగర్ ఈ ఫెసిలిటీస్లో మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఫెసిలిటేషన్ సెంటర్ పెట్టడం జరుగుతుంది వాళ్ళు క్లియర్ గట్గా వాళ్ళు వచ్చి ఉపయోగించుకోవచ్చు దాని ఓటింగ్ సంబంధించి దీంతో దీంతోపాటు మనకి ట్రైనింగ్స్ ఈరోజు రేపు కంప్లీట్ చేసినప్పుడు కూడా క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది ఆల్ ఎంప్లాయీస్కి ఎస్ఎంఎస్ ద్వారా కూడా ప్రతి ఒక్కరికి ఇండివిజువల్లీ కూడా మీరు ఎక్కడెక్కడికి వెళ్ళి ఉపయోగించుకోవాలనే అంశం మీద కూడా మెసేజ్ పాస్ ఆన్ చేయడం జరుగుతుంది సో రఫ్లీ ఈ రోజు నుంచి మెయిన్గా రోల్ డిస్ట్రిబ్యూషన్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది ఫీల్డ్లో కూడా ప్రతి ఓటర్కి ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ ఓటర్ గైడ్ కూడా పంచిపెట్టడం జరుగుతుంది ఓటర్ గైడ్లో అంటే ఏ విధంగా ఒక పోలింగ్ స్టేషన్కి వెళ్ళి ఎలా ఓట్ వేయాలనే అంశం మీద క్లియర్ కట్గా రెండు మూడు పేజీలు ప్రింటౌట్ కూడా తీసుకుని ఎందుకంటే ఎటువంటి అపోహలు కొత్తగా ఓటేసే వాళ్ళకి ఎలా ఉంటుందనే విషయం తెలియడంతో ప్రతి ఒక్కరికి కూడా ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ ఓటర్ గైడ్ కూడా పంచిపెట్టడం జరిగింది నిన్న ఈవినింగ్కి ముప్పై ఒక్క పర్సెంట్తో ఒక ఐదు లక్షల వరకు మనం కంప్లీట్ చేసుకున్నాం మే ఆరో తారీఖులో ఇది కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది మనకి ఓన్లీ రిక్వెస్ట్ పొలిటికల్ పార్టీస్ అందరికీ కూడా ఎవరికైతే క్రిమినల్ యాంటిసిడెంట్స్ ఉన్నాయో వాళ్ళు క్లియర్ కట్గా నామినేషన్ అయిన తర్వాత ఫస్ట్ ఫోర్ డేస్లో ఒకసారి సెకండ్ ఫోర్ డేస్లో ఇంకొకసారి లాస్ట్ టూ డేస్ ఫోర్ డేస్ అప్పుడు ఇంకొకసారి వేయాల్సి ఉంటుంది ఆ వన్ ఫార్మాట్లో అందరికీ కూడా ఇన్ఫామ్ చేసి కంటెస్టింగ్ క్యాండిడేట్స్కు రిక్వెస్ట్ ఏంటంటే తమ ఎవరైనా కంటెస్టింగ్ క్యాండిడేట్ మీద ఏమైనా క్రిమినల్ కేసెస్ ఉంటే కనుక ప్రింట్ మీడియా యాజ్ వెల్ యాజ్ ఎలక్ట్రానిక్ మీడియాలో వాళ్ళు ఖచ్చితంగా ప్రజలు తెలియజేయాల్సి ఉంటుంది ఆ యాక్టివిటీ ఒకటి ఫాలో చేయడం జరుగుతుంది ఇంకా లాస్ట్గా సెవెంటీ టూ అవర్స్ ఎస్ఓపి మనకి ఏడో తారీఖు ఎనిమిదో తారీఖుతో మొత్తం యాక్టివిటీస్ అన్ని కంప్లీట్ అయిపోతాం జరుగుతుంది తొమ్మిదో తారీఖున పదో తారీఖున పోలింగ్ స్టేషన్ ప్రిపరేషన్స్ రిసెప్షన్ సెంటర్ డిస్పాచ్ సెంటర్ కంప్లీషన్స్ ఆ ఏర్పాట్లన్నీ కూడా జాగ్రత్తగా చూసుకుంటున్నాం పదకొండో తారీఖున సాయంత్రం ఐదు గంటలకల్లా సైలెన్స్ పీరియడ్ ఇనిషియేటివ్ చేయడం జరుగుతుంది ఆ తర్వాత ఎవరు క్యాంపెయిన్ చేయడం కానీ ఎటువంటి యాక్టివిటీ కానీ పన్నెండో తారీఖు ఏం చేయడం కుదరదు పన్నెండో తారీఖున పొద్దున్నే మనకి టీమ్స్ అన్నీ కూడా పోలింగ్ స్టేషన్స్కి ఈవీఎమ్స్ ద్వారా వెళ్ళడం జరుగుతుంది పదమూడో తారీఖున పొద్దున్న ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోల్ జరుగుతుంది అయిన తర్వాత ఈవీఎంస్ అన్నీ ఎక్కడెక్కడ డిస్పాచ్ సెంటర్కి ఉన్నాయో అక్కడ రిసెప్షన్ సెంటర్కి వచ్చిన తర్వాత మనకి కడపలో స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా మన ఆజాద్ పాలిటెక్నిక్ కాలేజ్ ఏదైతే ఉందో సంబంధించిన రింగ్ రోడ్ మీద అది మన స్ట్రాంగ్ రూమ్ యాజ్ వెల్ ఎస్ కౌంటింగ్ హాల్ కను కింద తయారు చేసుకోవడం జరిగింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పద్నాలుగో తారీఖున తెల్లారుజాము కల్లా ఆల్ ఈవీఎమ్స్ అన్నీ కూడా వచ్చి మనకు స్ట్రాంగ్ రూమ్లో కంప్లీట్ చేసుకోవడానికి ఏర్పాటు చేసుకోవడానికి అన్నీ చెక్ చేసుకున్నాం ఎంసీసీ ఇంప్లిమెంటేషన్లోని సివిజిల్ కంప్లైంట్స్లోని నైన్టీన్ ఫిఫ్టీ కాల్ సెంటర్ పరంగా కానీ ఎన్జిఎస్పీ పరంగా ఏవైతే కంప్లైంట్స్ వస్తున్నాయో మన కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ ద్వారా అన్నీ పరిష్కరించడం జరిగింది యాజ్ ఆఫ్ నో సింగిల్ డిజిట్ తప్ప ఏం పెండెన్సీస్ ఏం లేవు ఒకటి నా రిక్వెస్ట్ పాత్రిక మిత్రులందరికీ కూడా కొంచెము జన చైతన్యంగా కొంచెం ఆర్టికల్స్ ఓటు హక్కు వలన ఉపయోగాలు అవి ఖచ్చితంగా ప్రజలందరికీ తెలియజేసి పదమూడో తారీఖున జరిగే మన ఎలక్షన్స్లో సంబంధించుకుని ప్రతి ఒక్కరు ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్లో వాళ్ళు ఓటు హక్కును ఖచ్చితంగా ఉపయోగించవలసిందిగా కోరాల్సిందిగా తెలియజేస్తాం దట్స్ ఇట్ ఫ్రమ్ మై సైడ్ ఎక్కడైనా ఉంటే ఇఫ్ ఎనీ ప్రూఫ్ ఎనీ లొకేషన్ ప్లీజ్ లెట్ మీ నో విల్ సస్పెండ్ దోస్ పీపుల్ దేర్ ఇస్ ఓన్లీ సింపుల్ నో ఆల్టర్నేటివ్ అండి ఓన్లీ బిఎల్లో విల్ ఇష్యూ వాటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ నో పొలిటికల్ అట్ ఎనీ లెవెల్ ఎక్కడైనా కనుక మీ దృష్టికి వచ్చినా కూడా ఫోటోల ద్వారా వేయండి అది సస్పెండ్ దాంట్ ఆన్ ద స్పాట్ తొమ్మిది ఎలక్షన్స్కి ముప్పై ముప్పై ఎనిమిది వలనరబుల్ ఏరియాస్ ఉన్నాయి దాన్ని పోలీసులు మేమంతా కూర్చొని చేసిన తర్వాత సుమారు ఇప్పుడు పద్నాలుగు వలనబుల్ పోలింగ్ ఏరియాస్ ఐడెంటిఫై చేసాం వీటి కూడా ఖచ్చితంగా సెంట్రల్ ఫోర్సెస్ ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా కాస్టింగ్ ఉంటుంది ఖచ్చితంగా మైక్రో అబ్జర్వర్షన్ కూడా ఇస్తాం ఒకటి మన జిల్లాలో రెండే రెండు పోలింగ్ స్టేషన్స్లో సిగ్నల్ లేదు మనకి రెండు పోలింగ్ స్టేషన్స్ ఇన్ ముద్దనూరు మండలం మొత్తం జిల్లాలో మనకి ఒంటిమిట్ట సిద్ధాత్తు కూడా కలుపుకుంటే రెండు వేల ముప్పై ఐదు ఉన్నాయి పోలింగ్ స్టేషన్స్ మనకి పంతొమ్మిది వందల అరవై మూడు వాళ్ళకి ఒక డెబ్బై రెండు కలిపి రెండు వేల ముప్పై ఐదు పోలింగ్ స్టేషన్స్ మొత్తం అన్నిటి చోట్ల నెట్వర్క్ ఉంది మనకి కాస్టింగ్ చేయడానికి కానీ ఫోన్ చేసి చెప్పడానికి కూడా ముదనూరులో రెండు పోలింగ్ స్టేషన్స్కి మనకి అంటే ఆ గ్రామానికి ఉంది కానీ పోలింగ్ స్టేషన్ ఉన్న లొకేషన్ ద్వారా మన సిగ్నల్ రావట్లేదు ఆ రెండు లొకేషన్స్తో కూడా పోలీస్తో మాట్లాడి సపరేట్ విహెచ్ఎఫ్ సెట్ ఆఫ్ పోలీస్ విల్ బి పొజిషన్ ఇన్ దీస్ టూ పోలింగ్ స్టేషన్స్ విచ్ విత్ ఆపరేటర్ ఆపరేటర్ ద్వారా పోలీస్ కంట్రోల్ రూమ్కి ఆరో కంట్రోల్ రూమ్ కూడా లింక్అప్ చేయడం జరుగుతుంది దట్ ఇస్ ద ఓన్లీ టూ లొకేషన్స్ విచ్ హ్యావ్ ఇష్యూస్ ఇన్ షాడో ఏరియా మిగిలిన అన్ని చోట్ల మనకు ఎటువంటి ఇబ్బంది లేదు యాజ్ ఆఫ్ నో ఐ థింక్ ఆల్ యాక్టివిటీస్ వీఆర్ ఇన్ కంప్లీట్ కంట్రోల్ ఆఫ్ థింగ్స్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా పోలింగ్ కండక్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు కంప్లీట్ చేసుకోవడం జరిగింది